అకస్మాత్తుగా ఒక పెద్ద జాగ్వార్ అతని దారిలో ప్రత్యక్షమైంది. దాని కళ్ళు మెరుస్తున్నాయి. రామ్ తన ఆయుధాన్ని సిద్ధం చేసుకున్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి Gemini అయితే చాలా మంచి మంచి కథలు అయితే చెప్తుంది. మీ ఇంట్లో ఉండే పిల్లలకు కూడా ఇలాంటి కథలు అయితే మీరు వాళ్ళకి చెప్పలేకపోతే ఇలా మీరైతే Gemini ద్వారా కథలు అయితే క్రియేట్ చేసి వాళ్ళకైతే ఇవ్వచ్చు విత్ ఫొటోస్ తో సహా. ఇది ఎలా ట్రై చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే వీడియోని ఒక లైక్ చేయండి. దీనికోసం మీ మొబైల్లో గూగుల్ అయితే ఓపెన్ చేయండి. గూగుల్లో Gemini story book అని ఇలా అయితే మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసే ఫస్ట్ వెబ్సైట్ అయితే మీకు ఇలా ఉంటుంది. దీని అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఇలా అయితే వస్తుంది, స్టార్ట్ your story అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. జస్ట్ ఇక్కడ మీరైతే టైప్ చేయాలి, మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీ కావాలో ఇక్కడ మీరైతే టైప్ చేయాలి. నేను ఆల్రెడీ టైప్ చేసి కాపీ చేసుకున్నాను. ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఇలా పేస్ట్ చేసి ఇక్కడ నేనైతే ఏమి ఇచ్చానో చూడండి. రామ్ ఒక యోధుడు అమెజాన్ అడవిలో క్రూర మృగాలను ఎదుర్కొంటాడు. ఇలా టైప్ చేస్తాను. ఇక్కడ నాకు తెలుగు స్టోరీ కావాలి కాబట్టి తెలుగు స్టోరీ అని నేనైతే ఇక్కడ ఇస్తాను. ఇక్కడ మీరు ఏ లాంగ్వేజ్ లో ఇచ్చినా Gemini అయితే అర్థం చేసుకోగలదు. కాకపోతే స్టోరీ అనేది ఏ లాంగ్వేజ్ కావాలో మీరైతే లాస్ట్ లో అయితే ఇవ్వాలి. ఇలా ఇచ్చేసాక జస్ట్ మీరు సెండ్ బటన్ మీద క్లిక్ చేస్తారు అనుకోండి, ఒక వన్ మినిట్ లో అయితే మీకు ఈ స్టోరీని అయితే జనరేట్ చేసి అయితే ఇస్తుంది విత్ ఫొటోస్ తో సహా. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అయితే చూడొచ్చు, ఒక స్టోరీ బుక్ అయితే వచ్చేసింది. ఇందులో మనకి టెన్ పేజెస్ కి సంబంధించిన స్టోరీ అయితే ఉంటుంది. ఇదైతే మనం చదువుకోవచ్చు. జస్ట్ ఇలా మనం ట్యాప్ చేసామనుకోండి, పేజ్ అనేది మారిపోతుంది. ఒకవేళ మీరు చదవలేకపోతే ఇక్కడ Gemini మీకు చదివి వినిపిస్తుంది. ఇక్కడ మీకు లిసన్ అని ఉంటుంది. ఈ లిసన్ మీద క్లిక్ చేశారనుకోండి వినిపిస్తుంది. వినండి
వింతైన పక్షుల అరుపులు, నది ప్రవాహం అతనిని స్వాగతించాయి. అతను జాగ్రత్తగా ముందుకు సాగాడు. అకస్మాత్తుగా ఒక పెద్ద జాగ్వార్ అతని దారిలో ప్రత్యక్షమైంది. దాని కళ్ళు మెరుస్తున్నాయి. రామ్ తన ఆయుధాన్ని సిద్ధం చేసుకున్నాడు.
ఎంత బాగా అయితే కూడా చాలా పర్ఫెక్ట్ గా అయితే జనరేట్ చేస్తుంది. ఇట్లా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు కూడా ఇలాంటి స్టోరీస్ అయితే పెట్టివ్వండి. ఎప్పుడు యూట్యూబ్ లో రైమ్స్ ఇలాంటివి కాకుండా ఇలాంటి స్టోరీస్ కూడా వినిపించండి. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో, సబ్స్క్రైబ్ ఉంటారు కదా, చేసేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి.